మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
కొంచెం ఎక్కువ జోకిస్తే వాళ్ళకు తృప్తి, అదే కొంచెం తక్కువ ఉంటే అట్లా.
హ్మ్. మా ఏ టైంలో మీరు అంటే మనుషుల్ని పెట్టి వంటలు చేపిచ్చేవాళ్ళు. ఏ సంవత్సరంలో ఇంకా ఇలా కాదు పని ఎక్కువైపోయిందని చెప్పేసి ఇందాక కొన్ని మిషన్‌లు చూసాం. ఒక్కోటి ఎనిమిది లక్షల రూపాయల మిషను, ఒక్కోటి పది లక్షల రూపాయల మిషన్‌లు అలా ఉన్నాయి.
అదే
ఏ సంవత్సరంలో ఈ మిషన్‌లు కొనాలనే నిర్ణయానికొచ్చారు?
అంటే మా మన్మడే చూసి, వాడు ఆన్లైన్లో చూసి కేరళ నుంచో ఎక్కడి నుంచో తెప్పించిండు అనమాట.
హ్మ్.
ఇట్లా పాపం వాళ్ళ కష్టం అవుతుంది కదా, మురుకులు ఒత్తుడు బాగా కష్టం అవుతుందని.
హ్మ్.
ఇప్పుడు గన్ని మురుకులు ఒత్తాలంటే వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డారు. పల్లీలు రాకిండ్రు కొన్ని రోజులు ఏంచినాక, కంచులు పెట్టి ఏంచిండ్రు కొన్ని రోజులు, ఏంచినాక రాకుడు ఏంచుడు.
హ్మ్.
ఇప్పుడు మిషన్లు వచ్చినాయి, పల్లీలు మిషన్లో పోతే అదే ఎంచుతుంది, నువ్వులు అదే ఎంచుతుంది.
హ్మ్.
బిజినెస్ పెరిగినా కొద్దీ మిషన్లు కొన్నాం.
హ్మ్.
అట్లా ఒక ఆయన ఉండే వచ్చి చెప్పిండు, అమ్మ ఈ మిషన్ కొంటే మంచిది అని. అట్లా ఆయనకి చెప్తే ఆయన కొనుక్కొచ్చిండు. తర్వాత మా మన్మడి కారపూసది మురుకులది అక్కడి నుంచి, అదేమన్నా రిపేర్ వచ్చినా వాళ్ళే అక్కడి నుంచి వచ్చి చేయాలి.
హ్మ్.
ఇప్పుడు
మిషన్‌లు కొన్నాక మనుషుల్ని తగ్గించారా?
మనుషులు తగ్గియలేదు, ఉన్నారు మనుషులు ఉన్నారు, కానీ బిజినెస్ పెరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు కింద బిజినెస్ ఎక్కువనే అవుతుంది కదా మనకు.
హ్మ్.
అట్లా అప్పుడు చేసిన దానికున్న ఇప్పుడు చేసిన దానికి చాలా తేడా ఉండే. ఇప్పుడు పల్లీలు మిషన్లు వేయించుతూ ఉంటే మనుషులకు పని ఎంతో తగ్గింది కదా, అట్లా ఎక్కువ చెక్కలు చేస్తుండ్రు ఇప్పుడు. అట్లా మనము ఎంత డెవలప్ చేస్తే అంత బిజినెస్ పెరుగుతుంది. అప్పుడు కష్టపడ్డదానికి ఇప్పటికీ, ఇప్పుడు మేము మిషన్లో రెండు కిలోల సకినాలు చేసిన దానికి ఇప్పటికి ఎంత తేడా ఉంది.
అవును.
ఇప్పుడు రోజు మూడు వందల కిలోలు రెండు వందల కిలోలు అట్లా చేస్తారు. అప్పుడు రెండు కిలోలు చేసినాం.
మా ఇందాక మీరొక మాట చెప్పారు. చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరైతే మా దగ్గరకొచ్చి పని నేర్చుకొని బయటికెళ్ళి సక్సెస్ అయినోళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పారు. యాక్చువల్‌గా ఇది బిజినెస్‌లో అయితే డబ్బులు సంపాదించుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, ఫ్రాంచైజీలు అని చెప్పి బయటికిచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి లక్షలు వసూలు చేస్తారు. లక్షలు వసూలు చేసి వాళ్ళకొచ్చిన లాభాల్లో కొంత వాళ్ళకేదో ఇచ్చేసి వీళ్ళు డబ్బులు తీసుకుంటారు. ఇలాంటి ఆలోచన ఎప్పుడు చేయలేదా మీరు?
ఎవ్వరి దగ్గర చేయలేదు.
హ్మ్.
పదిహేను రోజులైనా మధ్యాహ్నం భోజనం పెట్టి వాళ్ళని నేర్చుకోమన్నాం.
హ్మ్.
మేము చెప్తే మీకు రాదు, ఉండి వాళ్ళు కొలతలు వేయంగా చూసి నేర్చుకోండి అని చెప్పినాం.
హ్మ్. హ్మ్.
కానీ ఎవ్వరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేము మేము.
మీరే బయటికిచ్చేస్తే ఇంకా చాలా డబ్బులొస్తాయి కదమ్మా!
వస్తాయి కానీ అట్లా చేయలేదు మేము. పది మందికి ఉపాధి కల్పిస్తే మంచిదే కదా మనకు. ఒక మంచి పని చేస్తే ఎంత మంచిదో మీకు తెలుసు కదా.
హ్మ్.
మంచి పని చేయాలనే చేసినాం అట్లా.
ఇందాక మేమొచ్చినప్పటికి మీరు శుద్ధంగా కూర్చొని నీట్‌గా ఆ సకినాలేస్తా ఉన్నారు.
అదే
ఎంతమ్మా వయసు?
నాకు ఎనభై మూడు
ఎనభై మూడేళ్ల వయసు.
చాలా ఆరోగ్యంగా ఉన్నారు. మీరు పని చేపియడం కాదు, పని చేస్తున్నారు. ఈవెన్ షాప్‌లో చూస్తే కూడా కౌంటర్‌లో కూర్చోవట్లా మీరు. లోపలికెళ్ళి పని చేస్తున్నారు.
పని చేస్తా కౌంటర్లో కూర్చొని నేను.
ఆ! ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటి?
కారణం ఏంటంటే బయట ఫుడ్ తినాను అంతే. మన ఇంట్లో ఫుడ్డు మంచి ఆరోగ్యంగా చేసుకొని నేనే తింటాను.
హ్మ్.
బయట ఫుడ్ తినను కాబట్టి ఇట్లున్న ఏ ఫంక్షన్కి పోయినా ఏం తినను నేను.
హ్మ్.
ఆరోగ్యం ఏంటంటే గదే, ఇంకోటి ఏం లేదు. నాన్ వెజ్ తింటాను నేను, అన్నీ తింటాను.
హ్మ్. అసలు ఒక రోజులో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం తింటారు ఒకసారి చెప్పండి ఎలా?
ఒకరోజు
ఒక రోజులో ఉదయం నుంచి నైట్ వరకు ఆహ్, ఏ ఏ ఆహారం ఏ టైంలో తీసుకుంటారు? ఒకసారి క్లియర్.
ఏ టిఫిన్ చేసుకుంటే ఆ టిఫిన్ తింటా ప్రొద్దున.
ఆ!
మధ్యాహ్నం రెండు గంటలకు అన్నం తింటా.
హ్మ్. అన్నంలో ఏం తీసుకుంటారు?
అన్నం వల్ల ఏ కర్రీ చేసుకుంటే ఆ కర్రీ, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్, పప్పు సాంబార్ ఏవి చేస్తే అవే, వేరే స్పెషల్గానే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో అందరికి ఏవి చేస్తే అవే అవే తింటాను.
హ్మ్.
తిని మళ్ళీ ఏడు గంటలకు ఏదన్నా ఒకటి తింటా, పండ్లు ఏమన్నా తిని టీ తాగుతా.
హ్మ్.
టీ తాగి పదిన్నరకు అన్నం తింటా.
హ్మ్.
తిన్నాక పడుకుంటే ఆరోగ్యానికి మంచిది కాదు అని అంటారు.
హ్మ్.
కానీ నాకు అలవాటు, నా శరీరానికి ఎట్లా అలవాటు అయిందో అట్లనే తింటా నేను. మీరు ఎవరు చెప్పినా మారను అని. అందరూ డైటింగ్ అని ఇది అది కదా, రోజు నాలుగైదు సార్లు టీలు తాగుతా నేను. షుగర్ వేసుకోను, షుగర్ ఉన్నది నాకు, షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది, కానీ షుగర్ వేసుకోను టీలా.
హ్మ్. ఎలాంటి ప్రత్యేకమైన డైటు లేదు.
డైట్ ఏది లేదు నాకు. ఇప్పుడు మా కోడలు వాళ్ళు వాళ్ళందరూ ఎన్నో చేస్తారు అన్ని డైటింగ్ అని, జ్యూసు బయటకు పోయి ఏదో తింటారు వాళ్ళు.
హ్మ్.
మా మన్మరాలు ఆయిల్ తక్కువ వేయాలని, కారం ఎక్కువ తక్కువ వేయాలని ఎన్నో వాళ్ళు అన్నీ అంటారు. కానీ నేను తినే ఫుడ్డే నేను తింటాను.
హ్మ్.
ఫస్ట్ నుంచి ఏది అలవాటు ఉన్నదో అదే తింటాను.
మీ మనవడు అనుకుంటాను. ఏం పేరమ్మా మనవడి పేరు?
మను రామ్ గోపాల్
రామ్ గోపాల్. వారు ఫారెన్‌లో ఉండేవారు. ఈ బిజినెస్‌ని చూసుకోవడానికి అక్కడ జాబ్ మానేసి వచ్చేసారు అని చెప్పి విన్నాను. ఆయన వచ్చిన తర్వాత బిజినెస్ ఎలా మారింది?
వాడు వచ్చినాక అన్ని బ్యాంకు లెక్కలు అన్నీ వాడే చూసుకుంటాడు కదా. ఈ టీవీ వాళ్ళందరూ వానికే ఫోన్ చేస్తారు, వాళ్ళే వాడే చూసుకుంటాడు అన్నీ. ఇప్పుడు అన్ని దేశాలకు పోయేటట్టు చేసిండు వాడే.
హ్మ్.
ఇక్కడ అన్ని షాపులకు వేస్తారు, పది పన్నెండు షాపులకు ఇచ్చొస్తారు రోజు, రోజు కాదు వారానికి ఒకసారి ఇచ్చొస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లా అన్నీ వాడే చూసుకుంటాడు కాబట్టి బిజినెస్ ఎక్కువ పెరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఇది కూడా నువ్వు ఉంటావా ఎటన్నా పోతావా అని అడుగుతాడు. కరెక్ట్ మీరు వచ్చే టైంకి ఈడ ఉండాలి అని చెప్తాడు ముందే ఫోన్ చేసి.
<laughs> ఆ! హ్మ్.
నాకు ఇక ఫంక్షన్లు ఇటు అటు అని పోతా కదా ఉండా అని ముందే చెప్తాడు.
హ్మ్.
చెప్పి టైంకు నువ్వు అక్కడికి పో నానమ్మ, పదకొండు గంటల వరకు వాళ్ళు వస్తారు, నువ్వు అక్కడ ఉండాలి అని. నేను నేను ఉండేది అక్కడ షాప్ కాడ కదా, ఇంట్లో ఉంటా కదా, పొమ్మని చెప్తే వచ్చేస్తా ఇక్కడికి.
హ్మ్. ముద్దుల మనవడా?
మీ దగ్గర లడ్డు చేసే లడ్డు కోసం ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టారని తెలిసింది. నాకు తెలిసినంత వరకు ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు అయింది వారు మీ దగ్గరికి వచ్చి. ఇప్పటికే ఉన్నారా?
ఉన్నారు.
ఏం పేరు?
వాళ్ళ పేరా నర్సయ్య లక్ష్మి అని వాళ్ళు ఉన్నారు.
ఆ, వారి పేరు
ఇంకా వేరే లక్ష్మి అని ఉన్నది, చాలామందే ఉన్నారు.
ఉమ్. ప్రత్యేకంగా లడ్డు మాత్రమే వేస్తారా?
ప్రత్యేకంగా లడ్డు అని ఏం లేదు, అందరు చేస్తారు. లడ్డు బొంది అందరు కొడతారు, నలుగురు ఐదుగురు కొడతారు.
ఉమ్.
ఇప్పుడు నిన్న ఒక నువ్వుల లడ్డు కింటలు, పల్లి లడ్డూలు కింటలు, సకినాలు కింటలు అట్లా ఆర్డర్ వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఆర్డర్ వస్తే చేసిండ్రు, ఏవి కింటలు చేసిండ్రు.
అంటే మీ బిజినెస్కి సరిపోని పూర్తి వ్యతిరేకమైన ఒక క్వశ్చన్ అడుగుతాను. మీరు ఒక బిజినెస్ ఉమెన్లా కాకుండా ఒక అమ్మమ్మలాగా, ఒక నాయనమ్మలాగా సమాధానం చెప్పాలి. మామూలుగా ఇంతకుముందు పండగ వచ్చిందంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు దానికి సంబంధించిన వస్తువులన్నీ తెచ్చిచ్చేవాళ్ళు, వాళ్ళ పని వాళ్ళు చేసేవాళ్ళు. ఆడవాళ్ళందరూ నీట్గా పొయ్యి దగ్గర కూర్చొని వాటిని పిండి వంటలు చేసేవాళ్ళు. ఈ రోజుల్లో పండగ వస్తే అసలు ఎవ్వరూ వండట్లేదు, అందరూ బయట కొనుక్కుంటున్నారు. మీలాగా మీ శ్రీదేవి ఫుడ్స్ లాగా మంచి షాప్ కానీ దొరికితే అసలు వండట్లేదు.
వాడతలేరు.
<laughs>
అదే ఇప్పుడు మా షాప్లోకి వచ్చిన వాళ్ళు మా ఆవిడకు పని లేకుండా చేసిండ్రమ్మా, మీరు మా ఇంట్లో వంటలాగా చేసి ఇస్తారు, మా అమ్మలాగా మా నాయనమ్మలాగా అని అట్లా చెప్పిపోతారు.
ఆ.
ఓ వీడియో తీసుకొని పోతారు, వచ్చి మిమ్మల్ని చూస్తే మా అమ్మలాగా అనిపిస్తుంది అంటారు.
ఉమ్.
అందరూ వస్తే ఏదో ఒకటి చెప్పిపోతారు మంచిగా ఉన్నాయని.
ఆహా, ఇలా వంట వండకపో పండక్కి అందరూ కలిసి వంటలు వండుకోకపోవడం అనేది ఆ, ఆ కుటుంబం మీద కానీ, ఆ కుటుంబ సభ్యుల మీద కానీ, వాళ్ళ అన్యోన్యత మీద కానీ ప్రభావం చూపిదా? ఉమ్? చూపిదా? అందరూ మీ షాప్కి వచ్చి కొనుక్కోవాలా?
కొనుక్కోతారు.
<laughs> ఏం మిగిలిందమ్మా ఎనభై మూడేళ్ల వయసు, ఇకపైన నేను ఇంకా సాధించాలి అనే ఆశ కానీ ఆశయం కానీ ఇంకా ఏం మిగిలింది?
నాకేం ఆశ లేదు, ఇదే మంచిగా నడవాలి, ఇంతమంది మెచ్చుకుంటారు చాలు సంతోషం నాకు. తెల్లారులు ఎత్తే ప వంద మంది అమ్మ అమ్మ అని పిలుస్తారు, అంతకంటే ఎక్కువ కావాల్సింది ఏమున్నది.
ఉమ్.
రోజు వంద మందికి భోజనాలు, వంద మందికి టిఫిన్లు, టీలు అవన్నీ ఇస్తున్నాం కదా, చాలు.
ఉమ్.
ఇక జన్మకు ఇంత కంటే ఎక్కువ ఏం కోరుకోను నేను, చాలు. ఇప్పుడు ఉన్నది సక్సెస్ అయితే చాలు. మా మన్మడు నువ్వు టీవీ కాడికి పో, వాళ్ళతోటి మాట్లాడు అన్నప్పుడల్లా పోవుడు వచ్చుడు అంతే.
ఉమ్. ఈ ముప్పై ఏళ్లలో మీ చేతుల మీదుగా కొన్న ఆస్తులు ఒకసారి చెప్తారా?
మేము కొన్న ఆస్తులు ఏంటంటే ఇవే. ఇక్కడ అక్కడ ఒక షాపు, ఒక్క షాపు కూడా లేదు. మేము ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండుంటే మేము రెండు మూడేళ్ళకు ఒక షాపు, పది షాపులు కొన్నాం అక్కడ.
ఉమ్.
రెండు ఇండ్లు కొన్నాం, టూ బెడ్రూమ్స్ అక్కడ, అందులోనే సాయిదుర్గంలోనే కొనుక్కున్నాం టూ బెడ్రూమ్స్, రెండు ప్లాట్లు.
ఉమ్. ఉమ్.
ఒకటి రెంట్కి ఇస్తాము, ఒక దాంట్లో వర్కర్స్ ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ కట్టినాం. మాకు వేరే ఆదాయం ఏం లేదు కదా, అంతా దీని మీదనే కదా.
And for more videos,
Please subscribe to iDream. Please subscribe To iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.